వరంగల్ బిడ్డ చిన్న తప్పు లేదా అసుంటోని తిట్టి ఇందిరాగాంధీని తిట్టి సోనియా గాంధీని తిట్టుడు ఇవాళ మాట్లాడతాడు అసడు తెలంగాణ మొత్తంలోనే మీకన్నా పెద్ద చీటారా మర్చిపోయినా ఉన్నారు మీ బాస్లు ఉన్నారు కదా ఏదో విడి మహారాష్ట్రెటిల్మెంట్ చేసేది తెలంగాణ సెంటిమెంట్ మీద సెటిల్మెంట్ల మీద విన్నారా తెలంగాణ సెంటిమెంట్ల మీద తెలంగాణ సెటిల్మెంట్ల మీద మామ అల్లుడ్లు అని చెప్తుండ్రు ఈ నోట్ తోటే మళ్ళీ ఇప్పుడు ఏదో వాళ్ళ గురించి గొప్పలు చెప్తుండ్రు తెలంగాణ ప్రజలు ఇదేదీ కూడా మర్చిపోలేదు